Praise the Lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమముగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పి దేవాతి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మన యొక్క వాక్యాంశం ఏమిటి అని అంటే, ప్రభువునందు బలవంతులయుండి దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పది నుంచి పద్దెనిమిది వచనములను ధ్యానం చేసుకుందాం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయ్యుండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సైన్య సమూహ దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని, నీతియను మైమరువు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలబడుడి. ఇవన్నీయుగాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ప్రభునందు ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగంలో కనుక మనం చూసినట్లయితే దేవుని యొక్క మహాశక్తిని బట్టి మనమందరం కూడా ప్రభువునందు బలవంతులై ఉండాలి. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మనమందరం కూడా దేవుని యందు బలవంతులై ఉండాలి అని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే ఆత్మ సంబంధముగా మనమందరం కూడా ఆత్మీయముగా బలవంతులుగా ఉండాలి, ఆత్మలో బలవంతులుగా ఉండాలి. ఎందుకు అని అంటే మనము యుద్ధము చేస్తున్నాం, పోరాటము చేస్తున్నాం. మన యుద్ధములు పోరాటములు మనుషుల మనుషుల మధ్యలో కాదు, కానీ మనిషిలో ఉన్నటువంటి దేవుని యొక్క ఆత్మకు, మనిషి యొక్క ఆత్మకు మరియు అపవాదికి మధ్య పోరాటం అన్నమాట. ప్రభునందు ప్రియులారా, మరి ఈ పోరాటాన్నే ఆత్మీయ పోరాటము అని చెప్పని అంటారు. ఒక వ్యక్తి యుద్ధాల్లో చేయాలంటే ఆ యుద్ధం చేసే వ్యక్తి ఎలా ఉండాలండి? బలహీనముగా ఉంటే ఆ వ్యక్తి యుద్ధం చేయనిస్తారు, చేయగలడా?
చేయలేడు. శత్రువు చేతిలో ఊరికే ఓడిపోతాడు. ప్రభునందు ప్రియులారా, అదే విధముగా మనము కూడా మన యొక్క ఆత్మీయ జీవితాలలో బలహీనముగా ఉంటే అపవాది మనలను జయిస్తాడు. మనము అపవాది చేతిలో ఓడిపోతాం. మరి అలా కాకుండా దేవుని యొక్క శక్తిని బట్టి, దేవునిని బట్టి మనము బలముగా ఉండాలి. ఆత్మీయముగా మనము బలముగా ఉండాలి. పరిశుద్ధాత్మ చేత మనము నింపబడాలి. దేవుని యొక్క ఆత్మ బలము చేత మనము నింపబడినప్పుడు, దేవుడు ఎప్పుడైతే మన హృదయాలలో ఉంటాడో అప్పుడు మనము ఆత్మీయముగా బలవంతులుగా ఉంటాము. దేవుని యొక్క వాక్యం అనే జీవాహారమును మనము భుజిస్తూ ఉండినప్పుడు మనము ఆత్మీయముగా బలవంతులుగా ఉంటాం. మరి ఆ విధముగా ఆత్మీయముగా బలవంతులుగా ఉండి దేవుడు ఇచ్చేటువంటి సర్వాంగ కవచమును మనము ధరించాలంట. మరి యుద్ధమునకు వెళ్ళే వ్యక్తి యుద్ధ వస్త్రములను ధరిస్తాడు. మరి ఈ యొక్క ఆత్మీయ పోరాటంలో కూడా, ఈ యొక్క ఆత్మీయ యుద్ధంలో కూడా దేవుడు మనకి కొన్ని యుద్ధ వస్త్రములను ధరింపచేస్తున్నాడు. దేవుడే మనకి సర్వాంగ కవచమును ఇస్తూ ఉన్నాడంట. ప్రభునందు ప్రియులారా, మరి ఆ సర్వాంగ కవచము కనుక మనకి లేకపోయినట్లయితే యుద్ధములో మనము మరణిస్తాము, మనము ప్రాణాలు కోల్పోతాము. కాబట్టి మనము దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచమును మనము ధరించుకొని ఉండాలి. మరి దేవుడిచ్చేటువంటి ఆ సర్వాంగ కవచము ఏమిటి అని కనుక చూసినట్లయితే సర్వాంగ కవచము ఆరు భాగాలుగా ఉన్నది. మరి ఆరు భాగాలను ఏమేమి ధరించుకోవాలి అని కనుక చూసినట్లయితే వాటన్నిటి యొక్క అర్థము ఒక్కటే వస్తుంది, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. యేసుక్రీస్తునే మనము మన యొక్క సర్వాంగ కవచముగా ధరించుకోవాలని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఆ సర్వాంగ కవచములు ఏమిటో దేవుని యొక్క వాక్యములో నుంచి మనము ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా సం దేవు మీరు మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మైమరువు తొడుగుకొనుడి. ప్రభునందు ప్రియులారా, మన నడుమునకు సత్యమనే దట్టి కట్టుకోవాలంట. మరి నడుమునకు బెల్ట్ పెట్టుకుంటారు ఎందుకు అనంటే అది నడుమునకి సపోర్ట్ ఇస్తుంది అనమాట. అది బలాన్ని, అంటే ఇప్పుడు పైన వేసుకున్న బట్టలు కింద వేసుకున్న బట్టలు ఎగిరిపోకుండా రెండు స్టిఫ్గా ఉండటానికి, మన నడుము దగ్గర స్టిఫ్గా ఉండటానికి ఆ యొక్క బెల్ట్ అనేటువంటిది మనకి సపోర్ట్ అనేది ఇస్తూ ఉంటుంది అన్నమాట. నడికట్టు నడుమునకు బలమును సపోర్ట్ని ఇస్తూ ఉంటుంది. ప్రభునందు ప్రియులారా, మరి మనము సత్యాన్ని నడికట్టుగా ధరించుకోవాలంట. మరి మన ఆత్మ అనే నడుముకి, ఆత్మలో మనసు, మన మనస్సు అనే నడుమునకి మనము సత్యమును నడికట్టుగా మనము ధరించుకుని ఉండాలంట. మరి సత్యము ఎవరు అని అంటే యేసయ్య అంటున్నాడు కదా, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవ్వరునూ తండ్రి యొద్దకు రాడు. ప్రభునందు ప్రియులారా, సత్యము అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. యేసయ్యను మన మనసులకు నడికట్టుగా మనము కలిగి ఉన్నప్పుడు మన మనస్సు యొక్క ఆలోచనలన్నింటినీ కూడా ఆయన అటు ఇటు ఎగిరిపోకోకుండా స్టిఫ్గా ఆయన పట్టుకొని ఉంటాడు. ప్రభునందు ప్రియులారా, మరి మనిషి యొక్క మనసు చాలా చంచలత్వమైనది. మనసు మనసు ఎప్పుడు ఎలా ఉండిద్దో తెలియదు. మనసు మనకు ఒక్కొక్కసారి మంచి విషయాలు చెప్తా ఉంటే ఒక్కొక్కసారి చెడ్డ విషయాలు చెప్తా ఉంటుంది. కాబట్టి దానిని మనము యేసయ్య స్వాధీనంలోనికి అప్పగించుకోవాలి. యేసయ్యను మనకు నడికట్టుగా కలిగి ఉన్నప్పుడు మనము బలముగా ఉంటాము. యుద్ధములో మనము అపవాదిని జయించగలము. అపవాది మనం మన గా మన యొక్క రక్షణ వస్త్రములు ఈ లోకములో అనేకమైనటువంటి రకాలైనటువంటి దుర్బోధలకు, అనేక రకాలైనటువంటి ఆచార వ్యవహారాలకు ఎగిరిపోయేలాగా చేస్తూ ఉండిద్ది అనమాట. మరి అవి ఎగిరిపోకోకుండా స్టిఫ్గా ఉండాలి అని అంటే దేవుడే మనకు నడికట్టుగా ఉండాలి. మరి దేవుణ్ణి మనం నడికట్టుగా ధరించుకోవాలని యేసయ్య ఆశపడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి రెండవదిగా చూసినట్లయితే నీతి అను మైమరువు తొడుగుకొనుడి. ప్రభునందు ప్రియులారా, మనమందరం కూడా పాపము చేసి ఎవ్వరం కూడా నీతిమంతులుగా లేము. అప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే మనలను నీతిమంతులుగా తీర్చటానికి ఆయన ఈ భూలోకంలోనికి వచ్చి మనందరి కొరకు రక్షణ కార్యమును జరిగించి పునరుద్ధానుడుగా ఆయన తిరిగి లేవటం ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. మనకు నీతి ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే యేసయ్య ద్వారానే మనకు నీతి వస్తుంది. యేసయ్యను మనము కలిగి జీవించటం ద్వారానే మనము నీతిమంతులుగా ఉంటాం. ఆ నీతిని మన హృదయములకు మైమరువుగా అంటే చెస్ట్ ప్లేట్గా దానిని మనము ధరించాలి. అప్పుడు అపవాది వేసేటువంటి మనమే మన హృదయం మీద ఎంతో దాడి చేస్తూ ఉంటుంది అపవాది. ఎన్నో రకాలైనటువంటి పాపిష్టి ఆలోచనలు కలుగు చేస్తూ ఉంటుంది. ఎన్నో రకాలైనటువంటి బాధలు, వేదనలు అపవాది మనకి కలుగు చేస్తూ ఉంటుంది. మరి వాటన్నిటి నుంచి మనము జయము పొందాలంటే మనకి ఆ యొక్క నీతి అనే మైమరువు మనకి కావాలి. మనము తొట్రిల్లకుండా పాపంలో పడిపోకుండా ఉండాలంటే దేవుని యొక్క నీతి మనకు కావాలి. మరి దేవుని యొక్క నీతి మనకి ఎక్కడి నుంచి వస్తుంది అంటే యేసయ్య ద్వారానే మనకి వస్తుంది. దానిని మనము మైమరువుగా కలిగి ఉండాలి. ఇంకా చూసినట్లయితే నీతి పాదములకు సమాధాన సువార్త వలననైనా సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలువబడుడి. ప్రభునందు ప్రియులారా, మన పాదములకు సిద్ధ మనస్సు అనేటువంటి జోడు కలిగి మనము ఉండాలి. మరి ఆ సిద్ధ మనస్సు అనేటువంటిది ఎవరి గురించినటువంటి సిద్ధ మనస్సు అంటే యేసయ్యను ఎదుర్కోవటానికి యేసయ్యను గురించినటువంటి సిద్ధ మనస్సును మనము కలిగి ఉండాలి. మరి అది ఎక్కడి నుంచి వస్తుందంటే సమాధాన సువార్త ద్వారా వస్తుంది. సువార్త అంటే ఏమిటి అని అంటే, ఏది సువార్త అంటే ఆయన యొక్క జనన మరణ పునరుద్ధానములను గురించి, ఆయన యొక్క రాకడను గురించి, ఆయనను గురించి ప్రకటించే వార్తే సువార్త. మరి ఆ యొక్క సిద్ధ మనస్సు మనము యేసయ్యను కలిగి ఉండటం ద్వారా, యేసయ్యను మనం రక్షకునిగా స్వీకరించడం ద్వారా వస్తుంది. మరి ఆ సిద్ధ మనస్సు అనేటువంటి జోడు మనము తొడుగుకొని జాగ్రత్తగా నిలవబడాలంట. ప్రభునందు ప్రియులారా, మరి మనం రకరకాల చెప్పులు వేసుకుంటూ ఉంటాం. అన్ని చెప్పులతో మనం అన్ని ఒకే విధంగా నిలబడలేం. ఒక్కొక్క చెప్పులు మనము జాగ్రత్తగా నిలబడలేం, పడిపోతూ ఉంటాం. కొన్ని రకాల చెప్పులు వేసుకున్నప్పుడు చాలా బాగా మంచిగా నిలబడగలుగుతూ ఉంటాం. అదే మన ఆత్మీయ జీవితంలో కూడా మనం పడిపోకుండా నిలబడాలి అని అంటే దేవుని కొరకు మనము సువార్త ద్వారా సిద్ధ మనస్సు అనేటువంటి జోడును మనము తొడుగుకొని నిలవబడాలి. ఇంకా చూసినట్లయితే విశ్వాసమను డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. ప్రభునందు ప్రియులారా, మరి వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, ఇది పార్ట్ టూలో కంటిన్యూ చేద్దాం. మరి మనం నేర్చుకున్నాం నీతి అనే మైమరువు మనకు కావాలి అని చెప్పని, సత్యం అనే దట్టి మనము కట్టుకోవాలని చెప్పని, స సమాధాన సువార్త వలన సిద్ధ మనస్సును జోడు మనం తొడుగుకొని నిలవబడాలని చెప్పని దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము ధ్యానం చేసుకున్నాం. మరి ఆ విధముగా నిలబడి ఆత్మీయ పోరాటములో మనము జయము పొందేవారముగా ఉందుముగాక. మళ్ళీ పౌరాన్ పౌలు అంటున్నాడు కదా, నేను మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, ఇక మీదట నీతి కిరీటము నా కొరకు దాచబడి ఉన్నది అని చెప్పని అంటున్నాడు. మరి క్రైస్తవ జీవితము అనుక్షణము అనునిత్యము కూడా అపవాదితో పోరాటమే. అపవాది ఎవరినైనా సరే ఏ విధముగానైనా మోసం చేయాలని గర్జించు సింహము వలె వెదకుచూ తిరుగుచూ ఉన్నాడు. మరి మనం అపవాది యొక్క ఉచ్చులలో, అపవాది యొక్క మాయలో మనం పడిపోకుండా వాడిని జయించాలి అని అంటే ఆత్మీయంగా బలము కలిగి ఆయన ఇచ్చే సర్వాంగ కవచమును మనము ధరించుకునినప్పుడు మాత్రమే అది మనకు సాధ్యమవుతుంది. మరి మనమందరం కూడా ఆత్మీయంగా బలము కలిగి ఆయన ఇచ్చే సర్వాంగ కవచమును ధరించుకునే కృపను, ధన్యతను దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించి పెట్టినగాక. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. Praise the Lord.